ఈ వీడియోలో మనం వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాస మహత్యాన్ని తెలుపుతూ కార్తీక మాసంలో వచ్చే సోమవార వ్రత మహత్యాన్ని ఏ విధంగా తెలియజేశాడో ఇప్పుడు చెప్పుకుందాం. కార్తీక మాసంలో శివుని యందు భక్తి శ్రద్ధలతో సోమవార వ్రతం ఆచరించేవారు కైలాసంలో నివసించే యోగాన్ని పొందుతారు. కార్తీక సోమవారం నాడు స్నాన, దాన, జపాదులు గనక చేసినట్లయితే అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. కార్తీక సోమవార వ్రత విధానం ఆరు రకాలుగా ఉంటుంది. అందులో మొదటిది ఉపవాసము. శక్తిగలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్రాలను చూసిన తర్వాత కేవలం తులసీ తీర్థాన్ని మాత్రమే సేవించాలి. రెండవది ఏకభుక్తము. రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు ఉదయం స్నాన, దాన, జపాదులు పూర్తి చేసుకొని మధ్యాహ్న సమయంలో భోజనం చేసి రాత్రికి భోజనం చేయకుండా కేవలం తులసీ తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి. మూడవది నక్తము. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి రాత్రి నక్షత్రాలు వచ్చాక వాటిని దర్శించి భోజనం చేయడం. నాలుగవది అయాచితము. అయాచితము అంటే వేరే ఎవరైనా పిలిచి భోజనం పెడితే మాత్రమే భోజనం చేయడం. ఐదవది స్నానము. పై వాటిలో ఏదైనా ఒకటి చేయడానికి కూడా శక్తి లేని వారు మంత్రపూర్వకంగా స్నానం, జపం చేసినా చాలు. ఇక ఆరవది తిలదానము. మంత్రపూర్వకంగా జపం చేయడం తెలియని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినా సరిపోతుంది. పైన చెప్పిన ఆరు పద్ధతులలో ఏ ఒక్కదానిని ఆచరించినా కూడా కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించినట్లే అవుతుంది. తెలిసి కూడా పైవాటిలో ఏ ఒక్కదాన్ని కూడా ఆచరించలేని వాళ్ళు ఎనిమిది యుగాలు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారు. ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించడం వల్ల శివ సాయుధ్యాన్ని పొందవచ్చు. ఈ కార్తీక సోమవార వ్రత మహిమను తెలియజేసే అటువంటి ఒక కథను చెప్తున్నాను, వినండి. ఈ కథని ఎవరు చెప్తారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారి పాపాలన్నీ కూడా నాశనమైపోతాయి. పూర్వం కాశ్మీర దేశంలో ఒక పురోహితుడు ఉండేవాడు. అతనికి ఒక కూతురు ఉంది. ఆ కూతురు నిష్ఠూర ప్రవర్తనతో ఉండడం వల్ల ఆమెను స్వాతంత్ర నిష్ఠూరి అని పిలిచేవారు. ఈమె తన ఇష్టం వచ్చినట్లు తిరిగేది, నడుచుకునేది. ఈమెకి యుక్త వయస్సు రాగానే ఈమె తండ్రి సౌరాష్ట్ర దేశస్థుడు అయినటువంటి మిత్రశర్మ అనే పేరుగల వేద వేదాంగ పారంగతుడు, సదాచారుడు, సమస్త జీవులయందు దయగలవాడు, అనేక తీర్థముల సేవించినవాడు, అసత్యం పలుకనివాడు, ఎల్లప్పుడూ దయగలవాడైన ఇతనికి ఇచ్చి వివాహం చేశారు.
ఉత్తముడైన ఇతనికి చెడు వ్యసనాలు గల ఆ నిష్ఠూరిని ఇచ్చి వివాహం చేశారు. ఆ నిష్ఠూరి ఇతన్ని రోజు కొడుతూ తిడుతూ ఉండేది. అయినా కూడా గృహస్థ ధర్మంపై కోరిక చేత భార్యను విడువలేక ఆమెతో చాలా కష్టపడుతూ ఉండేవాడు. ఈ మిత్రశర్మ భార్యకి కర్కశ అనే పేరు ఉంది. మిత్రశర్మ సంభోగవాంఛ చేత ఈమెపై ప్రేమతో ఉండేవాడు. ఆమె ఇతర పురుషులతో అక్రమ సంబంధం పెట్టుకుని భర్తను, అత్తామామలను కూడా చాలా నిర్లక్ష్యంగా చూసేది. అయినా కూడా భర్త సహించేవాడు. ఒక రోజున ఆమెతో సంభోగించే పురుషులలో ఒకడు ఆమెతో సంభోగించే సమయంలో, నీ మొగుడు బ్రతికి ఉండడం వల్ల మనం రోజూ కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టాడు. దానివల్ల ఆ కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రిస్తున్నటువంటి ఆమె భర్త తలపై ఒక పెద్ద బండరాయిని తెచ్చి కొట్టి చంపింది. ఆ శవాన్ని ఆమెనే మోసుకుపోయి ఒక పాడుబడిన బావిలో పడవేసింది. ఇదంతా గమనించినా కూడా ఆమె విటుల బలం, అనగా ఆమెతో సంభోగించే పురుషుల బలానికి భయపడి ఆమెను ఏమీ అనలేక ఆమె అత్తామామలు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. దాంతో మరింత ఇష్టం వచ్చినట్లుగా ఆ కర్కశ కన్ను మిన్ను గానక కామావేశంతో చాలామంది పురుషులతో సంబంధం పెట్టుకుని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటల వల్ల చెడు అలవాట్లు నేర్పి తనతో సంభోగించే పురుషులతో పడుకోబెట్టేది. ఈ విధంగా ధనం సంపాదించుకునేది. రోజులు గడిచాయి. ఆమె అందం, బలం తగ్గిపోయాయి. జబ్బు కూడా చేసింది. ఇక ఆమె దగ్గరికి ఎవ్వరూ రాకుండా అయిపోయారు. చివరికి అక్రమ పతులకే గాని సుతులకు నోచుకోలేని ఆ కర్కశ తినడానికి తిండి లేక, ఉండడానికి నివాసము, కట్టుకునేందుకు బట్ట కరువై నడి వీధిలో మరణించింది. ఆమెను కాటికి మోసుకుపోయేవారు కూడా లేకుండా పోయారు. యమదూతలు ఆ జీవిని పాశాలతో బంధించి నరకానికి తీసుకుపోయారు. భర్తను మరిచి పరపురుషులను కౌగిలించుకున్న పాపానికి మండుతున్నటువంటి ఇనుప స్తంభాన్ని కౌగిలించుకునేలా, భర్త తలను బండతో కొట్టి చంపినందుకు ముండ్ల గదలతో ఆమె తల చిట్లేలా, భర్తను తిట్టినందుకు యమభటులు ఆమె పాదాలను పట్టుకుని బండరాళ్లపై కొట్టించడం, సీసం కరిగించి చెవిలో పోయించడం, కుంభీపాక నరకంకి పంపడం యముడు చేయించాడు. ఆమె చేసిన పాపాలకు గాను ఆమె ముందరి పది తరాల వారు, ఆమె తర్వాత పది తరాల వారు, అంటే ఆమెతో కలిపి ఇరవై ఒక్క తరాల వాళ్ళు కుంభీపాక నరకంలో కుమిలిపోసాగారు. నరక బాధలు అనుభవించిన తర్వాత ఆమె పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. చివరగా పదిహేనవసారి కుక్కగా కళింగ దేశంలో పుట్టి ఒక బ్రాహ్మణుని ఇంటిలో ఉండేది. ఒకరోజు కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకం ముగించి నక్షత్రాలను చూసి ఆహారాన్ని తిని మిగిలిన బలిని ఇంటి బయట విడిచిపెట్టాడు.
బలి అనే పదానికి నిజమైన అర్థం భోజనం. ఇది తెలియక మన వాళ్ళు బలి అంటే కోడినో మేకనో గొర్రెనో చంపి దేవతకి పెడుతున్నాం. ఇది కాదు అసలైన బలి అంటే. నిజమైన బలి అనే దానికి అర్థం భోజనం. అయితే ఆ రోజంతా కూడా ఆ కుక్క ఆహారం దొరకక అప్పటి వరకు పస్తుండిపోయింది. ఆ బ్రాహ్మణుడు వేసిన బలిని అనగా భోజనాన్ని తిన్నది. ఆ భోజనాన్ని తిన్న కారణంగా దానికి తన పూర్వజన్మల స్మృతి అనగా తన పాత జన్మల కథ అంతా కూడా గుర్తుకు వచ్చింది. అప్పుడు ఆ కుక్క, ఓ విప్రుడా, నన్ను రక్షించు అని అన్నది. దాని మాటలు విని కుక్క మాట్లాడడం ఏమిటా అని ఆశ్చర్యపోతూ, నువ్వు ఏం తప్పు చేశావు, నిన్ను నేనెలా రక్షించగలను అని అన్నాడు. అప్పుడు ఆ కుక్క తన కథని కర్కశగా ప్రవర్తించినప్పటి నుండి ఇప్పటి పదిహేనవ జన్మ కుక్క వరకు జరిగినదంతా కూడా చెప్పింది. అలా చెప్పి, నాకు ఇప్పుడు హఠాత్తుగా ఈ పూర్వజన్మలెందుకు గుర్తుకు వచ్చాయో అర్థమవడం లేదు, దయచేసి తెలియజేయండి అని కోరింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టి చేత అంతా కూడా తెలుసుకుని, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు నువ్వు పగలంతా ఉపవాసం ఉండి నేను ఈ రాత్రిపూట విడిచిన బలిని తినడం వల్ల నీకీ పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్పాడు. అప్పుడు ఆ కుక్క, ఓ కరుణామయుడైన బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో తెలియజేయి అని ప్రార్థించింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ కుక్కపై జాలితో తాను చేసినటువంటి అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక్క సోమవార వ్రత ఫలితాన్ని ఆ కుక్కకి దారపోశాడు. అప్పటికప్పుడే ఆ కుక్క తన శునక దేహాన్ని విడిచిపెట్టి దివ్యమైన ఒక స్త్రీగా మారి ప్రకాశవంతమైన దేహంతో తన పితృదేవతలతో సహా కైలాసానికి వెళ్ళింది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ కార్తీక సోమవార వ్రత విశిష్టతను తెలియజేశాడు. దానినే నేను ఇప్పుడు మీకు తెలియజేశాను. కాబట్టి ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతి సోమవారం నాడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి తరించండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.